అసెంబ్లీలో నిండు సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బండారాన్ని బయట పెట్టారని, రాయలసీమ లిఫ్ట్ ప్రాజెక్టు నిండా ముంచారని, అయినప్పటికీ రాయలసీమ ప్రజల డిమాండ్లను పట్టించుకోకుండా హంగులు ఆర్భాటాలు చేసుకుంటూ చంద్రబాబు నాయుడు తిరుగుతున్నారని రాయలసీమ రాష్ట్ర సమితి పార్టీ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడు డాక్టర్ కుంచం వెంకట సుబ్బారెడ్డి నేడిక్కడ తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. ఒకవైపు కొడుకు నారా లోకేష్ విదేశీ ప్రయాణాలు చేస్తున్నారని, చంద్రబాబు నాయుడు సంక్రాంతి పేరిట మరియు ఇతర కారణాల బూచితో పండుగలు పబ్బాలంటూ తిరుగుతున్నారని వ్యాఖ్యానించారు. రేవంత్ రెడ్డి నిండు సభలో చేసిన వ్యాఖ్యలపై చంద్రబాబు నాయుడు కపట నాటకాలు ఆడుతున్నట్టుగా కనిపిస్తోందని విమర్శించారు. ఏపీ ప్రజలకు ముఖ్యంగా రాయలసీమ ప్రజానీకానికి లిఫ్ట్ ప్రాజెక్టు విషయంలో ఘోరమైన అన్యాయం మరియు ధ్వంస రచన జరిగితే నోరెందుకు మెదపడం లేదని సూటిగా ప్రశ్నించారు. ఇది ద్వంద్వ విధానాలకు నిదర్శనమని తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. చంద్రబాబు నాయుడు ఇప్పటికైనా రాయలసీమ లిఫ్ట్ ప్రాజెక్టు నిలిపేసిన పనులను ప్రారంభించకపోతే ప్రజా కోర్టులోకి ఈడ్చుతామని స్పష్టం చేయడం జరిగింది. ఒక రాయలసీమ నాయకుడిగా ఉండి ఈ ప్రాంతంలో అతి ముఖ్యమైన రాయలసీమ లిఫ్ట్ ప్రాజెక్టుకు ఎగనామం పెట్టి ఎలా పబ్బం గడుపుకుంటున్నారని నిలదీశారు. వెంటనే రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై వివరణ ఇవ్వాలని, రాయలసీమ లిఫ్ట్ ప్రాజెక్టు పనులను పునరుద్ధరించాలని మరియు ఒక రాయలసీమకు చెందిన నాయకుడిగా వెంటనే ప్రత్యేక అసెంబ్లీ నిర్వహించి ఇరిగేషన్ ప్రాజెక్టుతో పాటు రాయలసీమ లిఫ్ట్ ప్రాజెక్టుపై సమగ్రంగా చర్చించాలని డాక్టర్ కుంచం సవాల్ చేశారు. ఆయనకు ఏమన్నా కూటమి ప్రభుత్వం ఈ అధికారం ఇచ్చిందా? అసలు రేవంత్ రెడ్డి చెప్పేదాకా ఇంత పెద్ద కుట్ర ఉందని ఎవరికీ తెలియదని ఆయన మరోసారి తీవ్రస్థాయిలో ఆందోళన వ్యక్తం చేస్తూ మండిపడ్డారు.